మన బుద్ధికి పదును పెట్టండి. మనము కళ్ళు కాని రాకుంటే పొరలు తీపించుకుంటాం, శుక్లాలని తీపించుకుంటాం. అట్లాగా బుద్ధికి పొర తీయమంటున్నాడు దేవుడు. ఈ పాట పాడతా. బుద్ధిపై పొర తీయరా భువి మానవా, బుద్ధిపై పొర తీయవా. మబ్బు విడిచిన ఆకాశంల మత్తు వదలిన మనిషిగా, మబ్బు విడిచిన ఆకాశంల మత్తు వదలిన మనిషిగా, శ్రద్ధతో నీ జ్ఞానమున సత్యార్థ వేదము చేర్చుకో. బుద్ధిపై పొర తీయవా భువి మానవా, బుద్ధిపై పొర తీయవా. వేదమెందుకు చేదురా, విజ్ఞానమది ఏ విద్యలన్నిటి మూలము. ఆది అంతములేని అమరము సృష్టికర్త నియామకం. ఆది అంతములేని అమరము సృష్టికర్త నియామకం. నమ్మకుంటే నీకే నష్టము, నమ్మితే నీ పుణ్యఫలము. బుద్ధిపై పొర తీయరా. అనిత్యము ఈ దేహము, సుఖ సంపద శాశ్వతమీ భోగము. అనిత్యము ఈ దేహము, సుఖ సంపద శాశ్వతమీ భోగము. అంతులేని ఆశలున్న అలల సంద్రము జీవితం. అంతులేని ఆశలున్న అలల సంద్రము జీవితం. నిత్యమైన ఆత్మ కోసం పరమతత్వమునాశ్రయించు. బుద్ధిపై పొర తీయరా భువి మానవా, బుద్ధిపై పొర తీయవా. వెంట ఏది రాదురా, వెంట్రుకైనా వల్ల కాటి వరకెరా. దాయాదులు తల్లిదండ్రి భార్య పుత్రులక్కడ సాయపడరు. దాయాదులు తల్లిదండ్రి భార్య పుత్రులక్కడ సాయపడరు. వెంట నడచును కర్మ ఫలములు ధర్మమొకటే సాయపడును. బుద్ధిపై పొర తీయరా భువి మానవా, బుద్ధిపై పొర తీయవా.
నేను అన్నది వదలవా ఓ మానవా, గమ్యమేదో చూడవా. కోటి విద్యలు కూటి కొరకే బ్రహ్మ విద్యకు సాటి రావు. కోటి విద్యలు కూటి కొరకే బ్రహ్మ విద్యకు సాటి రావు. నేను అన్నది వదిలితే నీ జ్ఞాన దీపం వెలుగును, బుద్ధిపై పొర తీయరా. పుణ్యకార్యములెన్నియో చెయ్యవోయి పుణ్యఫలమానందము. పాపకర్మల మనసు విడచి పరమయోగ ధ్యానమెరిగి, పాపకర్మల మనసు విడచి పరమయోగ ధ్యానమెరిగి బ్రహ్మ మార్గము నడుచుకొని ఆ పరంధాముని చేరవే, బుద్ధిపై పొర తీయరా భువి మానవా, బుద్ధిపై పొర తీయరా. కాబట్టి అందరూ బుద్ధికి పదును పెట్టి మన బుద్ధిని పొర పైకి పక్కకు తీసి మనము ఎంతో కొంత ధనము యజ్ఞకార్యాలకు ఖర్చు పెట్టడానికి మీ మనస్సులు సిద్ధం కావాలి. అప్పుడే మీరు పుణ్యము సంపాదించుకుంటారు. కాబట్టి యజ్ఞకార్యాలు మీ ఇంట్లో చేసినా ఒకటే, చేసే వాళ్లకు ఇంత సహాయం చేసినా కూడా ఒకటే. ఏదో ఒక రకంగా మీరు పెట్టిన ధనానికి పుణ్యం వస్తుంది. ఇప్పుడు మనము పెడితే మన ఇంట్లో చేసుకుంటే మేలు, అక్కడ పెడితే మనకేం వస్తుంది అనుకుంటారు. మేము ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెడుతున్నాము, మన ఇంట్లో చేసుకుంటే సరిపోతా అనుకోవచ్చు కదా. అది కాదు, ఎవడు ఎంత పెడతాడో దేవునికి అంతా తెలుసు. ఆ పెట్టిన దానికి అంతటి కూడా ఫలం ఇస్తాడు పరమాత్మ. కాబట్టి మీ ఇంట్లో ఖర్చు పెట్టుకొని చేసుకున్నా ఒకటే, చేసే వాళ్లకు సహాయపడినా ఒకటే. ఇంట్లో చేస్తే మీకు వాయువు, మంచి గాలి, కార్బన్ డైఆక్సైడ్ తొలగించి ప్రాణవాయువు కూడా మీకు అందిస్తుంది, ప్రాణశక్తులను మీకు అందిస్తుంది. అది ఎగస్ట్రా వస్తుంది. పుణ్యము సపరేటు, కానీ అప్పటికప్పటికి వచ్చే ఫలములు అవి మీకు ఎగస్ట్రా లభిస్తాయి మీ ఇళ్ళల్లో చేసుకుంటే. కాబట్టి ఇక్కడికి పెడితే డబ్బులు ఇచ్చిన పుణ్యము మీకు లభిస్తుంది. ఇక ఇక్కడికి వచ్చి మీరు యజ్ఞ హవిస్సులు తీసుకుంటే కుటుంబంలోని మనుషులందరూ కూడా ఇక్కడ కూడా పొందవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, పొందవచ్చు. ఇంట్లో ఏదో వారానికి ఒకసారి లేదా 2-3 రోజులకు ఒకసారి ఈ విధంగా చేసుకోవాలి. ఈ యజ్ఞములో అగ్నిలో అంత శక్తి ఉంది. ఎటువంటి కార్బన్ డైఆక్సైడ్ అయినా కూడా నిర్వీర్యం చేసి కింద కూల్చుతుంది, కూల్చి పడేస్తుంది అగ్ని. కాబట్టి ఆ అగ్ని ఎలా క్రిములను కీటకాదులను ఎలా చంపుతుందో మనలోని పాపములను కూడా హతం చేస్తుంది.
ఆ పాపాలు కూడా మనల్ని చేయడానికి బుద్ధి పుట్టకుండా చేస్తుంది. అంత పవిత్రత ఉంది అగ్నిలో. అందుకే యజ్ఞము యజ్ఞము అని ఋషులందరూ కూడా ఏమన్నా ఊర్లలో ఉంటే ఆటంకాలు అవుతాయేమో అడవుల్లోకి పోయి యజ్ఞాలు చేసేవాళ్ళు. ఆటంకాలైతే మనకు చేయలేకపోతే పుణ్యము రాదు, మనం మోక్షానికి పోలేము అని. కానీ మనము ఆ ఋషులు చెప్పిన మాట ప్రకారము సమాజంలో అడవులకు పోలేం కాబట్టి మనం సమాజంలో ఉంటూ చేసుకుంటూ జీవితాన్ని సాగించుకుంటే తర్వాత మళ్ళా జన్మల్లో మళ్ళా జన్మల్లో దేవుడే అవకాశం కలిగిస్తాడు. నీకు ఎన్ని కావాలనో, ఎటువంటి స్థలము కావాలనో, ఎటువంటి మనస్సు కావాలనో దేవుడే ఇస్తాడు. కాబట్టి మనము ఆశ్రయించవలసిందల్లా ఆ పరమాత్ముని. హే రక్షక, ఓం పరమేశ్వర, మాకు రక్షకుడవుగా నీవు మా నిరంతరము ఉండాలి స్వామి అని చెప్పేసి మనం కోరుకోవాలి. ఏం?